మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి.
ఏం చంద్రబాబు మరి నేనేం పొత్తులు అడగలే, వాళ్ళే వచ్చారని చెప్తున్నారు.
చంద్రబాబు ఆయన పొత్తు అడగకపోతే 3 రోజులు అమిత్ షా 3 రోజులు ఎట్లా ఉన్నాడో పోయి వాళ్ళ కాళ్ళకన్నా 3 రోజులు ఉన్నాడుగా.
ఆ,
ఇలా ఒక కొత్త ఏంది? ముందే మోడీని ఏం తిట్టిండు ఆయన?
ఆ,
నక్సల్ ఇట్లా ఏదో అసలు నేను రానీను, ఆంధ్రాలోకి రానీను, ఆల్రెడీ చేస్తానన్నాడా?
ఉమ్,
మా ఆయన అమితాబ్ షా దాని మీద కారు మీద రాళ్ళు బండు కింద ఎవరు ఆయన ఎవరు కాళ్ళు పట్టుకోలేదు, అందరి కాలు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు, సిపిఎం సిపిఐ వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఆయన ఎవరి కాళ్ళు ఎవరిని సరిగా చూసిండు? అందరినీ వాడుకోవటం వదిలిపారదేమటం అంతే.
అంతేనా?
ఆయన బతికే అంతే.
అధికారంలోకి వస్తా అంటుందిగా.
వచ్చి రాని అధికారం వచ్చేవి ఎరగా పగలు తీర్చిండు, ఇప్పుడు పగలు దిగిపోను.
ఆ,
ఇది కదా ఎప్పుడు ఎప్పుడు తెచ్చిండంటారు ఆయన?
ఆ,
వాళ్ళ కాలకాడి పోయి 3 రోజులు ఉండే నేను మళ్ళా బీజేపీ వాళ్ళు నేను కలవలేదు, వాళ్ళే రమ్మన్నారు అంటాము.
ఆ,
ఆయనకు అలవాటు ఇది.
ఆ,
ఇలా కొత్త ఉంది. ఆయన ఇప్పుడు మామూలుగా వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచిన కాడి నుంచి అది అలవాటు ఆయనకి. ఇంకేముంది అట ఒకటి చెప్పేది ఏముంది?
ఆ. Pawan Kalyan గారిపై మీ అభిప్రాయం ఏంది? Pawan Kalyan.
అవల కన్యలు ఏవో ఏడాడు ఫైట్ వేసిగాడు వాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు.
ఆ, ఆ,
ఫైట్ వేసేగాళ్ళు ఎరక మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము. వస్తాడు ఎప్పుడో కనపడతాడు పోతాడు అంతే.
ఆ.
ఏముంది ఆయన? పోయినసారి ఏడ ఒక సీటు కూడా రాలేదు, ఒక సీటు వచ్చింది. ఆయన 2 చోట్లకి ఏడ గెలిచిండు. ఇప్పుడు అంతే, ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు, అంత తప్పేమి లేదు.
అంతే అంటారా? కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా మరి, కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా.
సరేలే నేనంటా ఇక్కడ కూర్చొని, నేను కూడా అంటా ఇక్కడ కూర్చొని.
ఆ, ఆ. కే కే ఇప్పుడు కేఏ పాల్ బెటరా, Pawan Kalyan బెటరా?
కేఎం పాలనలా ఎవరు
ఇద్దరు ఇట్లా ఎవరు బెటర్? కేఏ పాల్ బెటరా, Pawan Kalyan బెటరా?
ఎవరు అదే కే నాకు అదే
ఆ, ఆ,
కే పాలంటవా? వాడు వాడు మగోడుగా మాట్లాడుతుండ ఆయనకేమన్నా కానీ.
ఆ,
ఈయన కాచ బీజేపీని కూడా తిట్టిండుగా, ఈయన కూడా చంద్రబాబు నాయుడు తిట్టిండుగా, చంద్రబాబు నాయుడు కూడా తిట్టిండుగా.
ఆ, ఆ,
Pawan Kalyan పనికి మాలోడు పాచిపోయిన లడ్డు ఇచ్చిండు, అవన్నీ మర్చిపోయినరా?
ఆ.
ఇవన్నీ మామూలే.
ఎట్లా జగన్ అన్న పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది. ఎందుకు బాగానే ఉంది.
బాగుందా? ఏమేమి వస్తున్నాయి పథకాలు?
పథకాలు అమ్మఒడి వస్తున్నాయి, జనానికి అందరికీ వస్తున్నాయి. అంటే నాకే లేవు కానీ ప్రతి వాళ్ళు ఈ గ్రామంలో ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రాకుండా ఎవడికి లేదు, ప్రతి ఒక్కడికి వస్తున్నాయి, రానోడు అనేది లేదు.
ఉమ్, ఆ, ఆ.
అది నాకు రైతు భరోసా వస్తున్నాయి.
నీకేం వస్తున్నాయి? ఎంత వస్తుంది రైతు భరోసా?
నాకు 2 ఎకరాలు ఉంది కదా, 2 ఎకరాల పొలం ఉంది నాకు.
ఆ, ఆ? ఎంత వస్తుంది?
వస్తామంటే సంవత్సరం 10,000 15,000 వేస్తున్నాడు కదా, తీసుకో.
ఆ,
మౌలి గారు కొంత వేస్తున్నాడు, నేను కొంత వేస్తున్నాడు, వస్తున్నాయి.
అంత బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
బాగానుంది, బరువు బాగానుంది.
ఇప్పుడు ఇక్కడ లోకేష్ ఇద్దరు, లావణ్య ఇద్దరు పోటీలు ఉన్నారు కదా.
ఏం లోకేష్ లాగేసి లాగుతాడు, ఆ లోకేష్ ఏం లాగేస్తాడు, ఏం తెలిసింది దానికి, ఏం చేశాడు?
ఆ, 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 ఆ,
10-16 సంవత్సరాలు చేశారు వాళ్ళు, ఏం పని చేశారు?
ఉమ్, ఉమ్,
చేసినవాడు బాగా చేశాడు. ఆయన ఏం చేశాడు?
ఉమ్,
ఏం చెబుతాడు, అది చేసి ఇది చేసి చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయకే నీకు ఎట్లా ఏమో అదని ఇదని చెబుతాం, బురద చల్లుతాం.
ఉమ్, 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 ఉమ్,
అదయ్యా నువ్వేం చేయలే, మళ్ళీ రాడు ఆయన.
ఉమ్, ఆ,
మళ్ళీ వచ్చి మళ్ళీ YCP పార్టీ, ఆయన ఎందుకు వస్తాడు? రాడు. పైన జనం చెబుతాం, అటు ఇటు చెప్పి కమ్మకు చేయటం, బురద చల్లుతాం, ఆడే చేసాడని.
ఉమ్, ఉమ్,
ఇక ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది, అక్కడ కూకుండా గాలి లేక, దొడ్డుకుండా దొడ్లు లేక, మరి ఇది వచ్చిన దొడ్లు కట్టించాడు, చక్క ఫ్యాన్లు వేపించాడు, పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వస్తాను బాగుంది, రోడ్లు పంపించాడు, ఆడ పంపించాడు.
ఉమ్, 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 ఉమ్,
అదేమంటే అదే ఇదని చెబుతారు. కానీ ఏం చేద్దాం, ముందు ఇసి తోలు వాళ్ళే ముందు, తర్వాత ఈ తోలుకున్నాడు, అదే ఈ తోలుదంగా అంటాడు.
ఉమ్, ఉమ్,
100 అడుగులు రోడ్డు హైట్ పెట్టి తోలిచ్చింది వాళ్ళే, తర్వాత ఈయన తోలుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అదేమంటే నువ్వు తోలుకు తెంగావు, లారీలు తోలు తెంగావు, ఇసి తోలు తెంగావు, సైకోవాడు బొయ్కోవాడు అంటాడు ఆయన.
ఉమ్,
విన్నావా? ఆ సైకోడు ఆయన ఏం తెలుసా? ఏం తెలుసు? మంగళగిరి అద్దు ఏడో తెలియదు ఆయనకి, సరిహద్దు నీకు ఏడో తెలియదు, నీకు బార్డర్ ఏడో తెలియదు.
ఉమ్, ఉమ్. మళ్ళీ లావణ్య గారు గెలుస్తారా?
బ్రహ్మాండం గెలుతుంది, గెలిచేది మళ్ళీ గెలిచేది.
YCP ఎన్ని స్థానాలు గెలుస్తుంది అంట? మొత్తం 175 ఉన్నాయి కదా.
నాకు ఇవన్నీ చదువు లేదు, ఎన్ని తరం కానీ YCP కి వెళ్తాం గ్యారెంటీ.
రైట్, ఓకే బాబాయ్. బాబాయ్ మీ పేరేం పేరు?
నా పేరు చిన్నపరెడ్డి, తలుబుద్ది, ఇక్కడే కోలపూరలో.
ఎక్కడ ఉంటారు? ఎన్ని సంవత్సరాలు అయింది విజయవాడకు వచ్చి?
నేను వచ్చా 50 ఏళ్ళ పైన.
50 ఏళ్ళ పైన. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ రెడ్డి పరిపాలన లేదు, కొడుకు పరిపాలన లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చిన్న చిన్న భేద శతక సిటీలో ఉండకూడదంట, ఆ వార్తలు వస్తున్నాయి. మరి అని వీళ్ళు ఏం ఆలోచించుకుంటారో మరి ఆలోచించుకొని రేపు ఓట్లు వేయాలి జనం. ఆయన వస్తే మటుకు భేద బెతక చిన్న శతక ఉంచడు. దాన్ని బట్టి జనాభా ఓట్లు వేయాలి.
జగన్ మంచిగా చేస్తున్నా అంతా?
జగన్ మంచి చేస్తున్నాడు.
ఏమైనా వచ్చినా నీకు పథకాలు ఏమైనా వస్తున్నాయా?
అందరూ సొమ్ము తిన్నోళ్ళే, ఏది పొలం మీద కానీ పెన్షన్లు కానీ ఏమైనా కానీ ఆయన సొమ్ము తిన్న వాళ్ళు ఎవరూ లేరు.
నీకేమేమి వస్తున్నాయి పథకాలు ఇప్పుడు?
నాకేం పింఛన్ వస్తుంది.
ఏడవ తెచ్చుకుంటావు పింఛన్? పింఛన్ ఏడవ తెచ్చుకుంటావు? గవర్నమెంట్ ఆఫీస్ కాడ పోయి తెచ్చుకుంటావా?
ఇంటికి పోయి తెచ్చి ఇస్తారు, ఇంటికి పోయి ఇస్తారు.
ఇంటికో ఇస్తారా?
ఇంటికి వచ్చే తెల్లారుజామున 5ంటికల్లా వస్తారు. ఆ ఇబ్బంది ఏం లేదు.
ఇంకేం వస్తున్నాయి పథకాలు?
ఇంకేలా పొలం మీద ఒక 3 ఎకరాల పొలం ఉందిలే, అవి పడుతున్నాయి 5,500. అది
బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పడేది.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి
3 ఓట్లు ఎవరికి వేస్తావు?
జగన్కే.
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 సుమారుగా 175 స్థానాలు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు గెలుస్తాడు అంటావు జగన్?
జగన్ వస్తాడు, మెజార్టీతో వస్తాడు.
మెజారిటీతో వస్తాడు, అధికారం అయితే వస్తారా అంటావు?
అధికారం బాగానే వస్తాడు. వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఈ చిరంజీవి, Pawan Kalyan ఎన్ని చేసినా వాళ్ళు ఎరికేసారు, డిపాజిట్లు వచ్చినాయా?
Pawan Kalyan సీఎం అయితే అంటుంది కదా మరి,
ఏ సీఎం పాడు అవి డిపాజిట్లు కూడా రావు.
అంతేనా?
వాడు జగన్ కలుస్తాడని వాళ్ళ కాంప్లెక్స్లో ఉంటాడు పప్పుల మార్కెట్లో. 3 లక్షలు పందెం కాశాడు ఇప్పుడు. 3 లక్షలు ఇది Telugu Desham మేన.
మళ్ళీ జగన్ వస్తాడా?
వస్తాడనే 3 లక్షలు పందెం కాశాడు.
రైట్ రైట్ బాబాయ్, ఓకే. పశ్చిమ నియోజకవర్గంలో కొత్త పేరు తెరపైకి వస్తుంది సుజనా చౌదరి గారు. భారీ మరి డబ్బులున్న వ్యక్తి, ఫైనాన్షియల్ గట్టి క్యాండిడేట్ కదా, మరి ఆసిఫ్ గారు తట్టుకోగలుగుతారా?
పశ్చిమ నియోజకవర్గంలో పేరు పెట్టి చెప్పేవాళ్ళు 100 మంది ఉన్నారు, 100 కోట్లు ఉన్నోళ్ళు. డబ్బు అన్ని సార్లు పనిచేయదు. ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఆయన మొహం తెలుసా? ఒకవేళ ఆయన నిలబడి ఆయన నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా? ఆయన మొత్తం ఢిల్లీ రాజకీయం, గల్లీ నాయకుడు కాదు. ఇప్పుడు ఆసిఫ్ అనే వ్యక్తి ప్రజాబలం ఉన్న నాయకుడు. నువ్వు 100 కోట్లున్నా ప్రజాబలం ముందు రద్దు. ప్లస్ స్థానికుడు, మనకి ఏ సమస్య ఉన్నా సొంతంగా ఇంటికెళ్ళి మాట్లాడగలగచ్చు. పార్టీ కష్టంలో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఆసిఫ్ అన్న. ఆసిఫ్ అన్న ప్రజాబలం ముందు సుజనా చౌదరి డబ్బు దేనికి పనిచేయదు. సుజనా చౌదరి కాదు, ఇప్పుడు ఎవరో దొరక ఆసిఫ్ ఇక్కడ విన్ను, ఆసిఫ్ విన్ను డిక్లేర్ కాబట్టే వాళ్ళు ఎవరిని తీసుకురావాలి, డబ్బున్నోని తీసుకురావాలి. వీళ్ళు సాలరు సాలరు అనుకున్నారు. నలుగురు సుజనా చౌదరులు కలిసినా కూడా ఆసిఫ్ గెలుపును ఆపేవాళ్ళు లేరు. డబ్బు తీసుకుంటారు, డబ్బు ఎవరికి చేయదు కాదు, డబ్బు తీసుకుంటారు, కానీ ఆసిఫ్ అన్నకే ఓటేస్తారు. ఎందుకంటే చెప్తున్నాను కదా, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, సుఖాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు పంజా సెంటర్లోనే ఉంటాడు. ఎప్పుడూ డోర్ తెరిచే ఉంటుంది, ఆఫీస్కి కానీ ఇంటికి కానీ. అన్నా నాకు ఈ కష్టం అంటే పరిగెత్తుకొచ్చే మనిషి కావాలా అన్నా అని చెప్పుకోవటానికి ఆఫీసులో కానీ ఇల్లు కానీ ఎక్కడో కూడా తెలియదు. ఢిల్లీ పోవాలంటే ఇక్కడ వాళ్ళకి ఎవరి వల్ల కాదు. సుజనా చౌదరి అనే వాడు ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసా? పెద్ద పెద్ద వాళ్ళు, ఆఫీసులు, బడా పారిశ్రామికవేత్తలు, బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి తప్ప, బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా ఎందుకు గుర్తు? బ్యాంకు లోన్లు తీసుకొని ఎగ్గొట్టాడు కాబట్టి. ఎంతమంది సుజనా చౌదరి వచ్చినా ఇలాగ గుండు కొట్టించి పంపించడం తప్ప ఎవ్వడు ఆసిఫ్ అన్నని ఏం చేయలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరు. పశ్చిమ నియోజకవర్గంలో మే 13 ఎలక్షను, జూన్ 4 రిజల్ట్ రెపరెపలాడిపోద్ది అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడిద్ది, రెండోసారి జగనన్న ముఖ్యమంత్రి.
పేరేం పేరు?
శివ అండి, శివ.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా? ఏ పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన పింఛను వస్తుంది. మళ్ళీనేమో పిల్లలు ఏమో మాకు ఎవరు చంటి పిల్లలు లేరు, ఇంకా రాలేదు పిల్లలకి. అమ్మ బడి నెక్స్ట్ వస్తాయి, మళ్ళీ పిల్లలకి బళ్ళు వేస్తాయి.
పింఛన్ ఏడో పోయి తెచ్చుకుంటావు? నీకు ఇచ్చి ఇస్తారా?
ఇంటి ముందుకు వచ్చేస్తున్నారండి గుమ్మలు.
నిజంగా ఇస్తుర్రా?
1వ తారీఖు కల్లా వస్తున్నాయి, ఉదయం 6 గంటలకల్లా వస్తున్నారు.
ఎప్పుడు వచ్చి ఇచ్చిపోతారు? ఎంత ఇస్తారు పింఛన్?
3000.
3000. బాగుందా మరి?
బాగుంది.
ఇంతకుముందు చంద్రబాబు ఇచ్చిందా ఇట్లా?
చంద్రబాబు హయాంలో మాత్రం ఇళ్ళకి రాలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు. అవి అంతవరకు మనకు తెలియదు, తెచ్చుకునే వరకు ఇప్పుడు వరకు నాకు పింఛను మాత్రం జగన్ పరిపాలనలో మాత్రం ఇంటికి వచ్చి ఉదయం పొద్దున 6 గంటలకల్లా వస్తున్నాయి. 3000 ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. గుమ్మం కొట్టి ఇస్తున్నారు వారింట్లో వచ్చి.
బియ్యం
మేము కూడా గుమ్మం ముందుకు వచ్చి వ్యాన్ వేస్తుంది. పరిపాలనలే బాగానే ఉన్నాయి.
మళ్ళీ జగన్ కోటేస్తావా?
జగన్ గారికి 8 ఓట్లు ఉన్నాయి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మొత్తం? ఎన్ని?
8.
8 ఓట్లు. 8 ఓట్లు జగన్కి వేస్తారా?
ఐదుగురు మాకు పిల్లలు, ఇద్దరం పెద్దవాళ్ళం, 8 మంది మొత్తం.
ఇంకేమేం పథకాలు వస్తున్నాయి మీకు?
పథకాలంటే ఇంక మా ప్రస్తుతానికి మాత్రం మాకు అయ్యి వరకు అందుతున్నాయి. ఇంకా మాకు అమ్మ ఒడి అవి మాత్రం చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా స్కూల్లో వేయలేదు. వేస్తే నెక్స్ట్ ఆయన గెలుస్తాడు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకి పిల్లలకు కూడా అయ్యే వస్తాయి.
ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి ఎవరు తెలుసా నీకు? లావణ్య అని పోటీ చేస్తుంది.
తెలుసండి, మురుగుడు అని తెలుసు.
లావణ్య తెలుసా? మురుగుడు లావణ్య తెలుసా?
మైండ్
ఇప్పుడు మురుగుడు లావణ్య గెలుస్తుందా?
ఆమె ఆమె గెలుస్తుంది, ఆమె గెలుస్తుంది జగన్ పార్టీ కాబట్టి ఆమె గెలుస్తుంది, జగన్ మనిషి కాబట్టి ఆమె జగన్.
ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా? ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్నావా?
చేసుకున్నానండి.
వచ్చిందా?
వచ్చింది, అటు ఇచ్చారు కట్ట మీద, అటు చివరి లోపలికి.
ఎక్కడ? ఎటు అటు అంటే ఎటు ఇచ్చారు?
ఊరులు తెలియదు, ఏ ఊరు ఏ ఊరే మాకు తెలియదండి. అటు కట్ట మీద వెళ్ళాము బస్సుల్లో, ఇలా అయితే వచ్చింది, ఊరులు తెలియదు, వెళ్ళి చూసుకొని వచ్చాం.
ఇల్లు అయితే వచ్చింది.
మాకు పట్టాలు కాగితాలు కూడా వచ్చినాయి, పెట్టుకొని దాపెట్టుకొని ఉంచుకున్నాం.
అంత మంచిగా ఉందా?
అది ఆయన ఓకే అంటే వెళ్తాం అప్పుడు. అది మాత్రం బాగుంటుంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందంటావా?
ఎందుకు బాగుంటుంది, బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం.
రైట్ అమ్మా, ఓకే.
అది మళ్ళీ ఆయనే రావాలి. అది మా సందర్భం మాత్రం అది ఉన్నాయి చెప్తున్నాము. ఏమన్నా.
రైట్ అమ్మా, ఓకే.